Çekiyor.
పొంగి పొరలుతుంది
హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు మీరు టైటిల్ అండ్ థంబ్నైల్ చూసే ఉంటారు కదా, నేను సంక్రాంతి వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా పండుగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. అలాగే ఫెస్టివల్ అంతా కంప్లీట్ అయిన తర్వాత హాలిడేస్కి ఊళ్ళల్లోకి వెళ్ళిన వారంతా కూడా రిటర్న్ అయిపోయి ఉండుంటారు. ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫెస్టివల్ రోజు వెదర్ అయితే ఇలా ఉండిందనమాట. భోగి రోజు నుండి స్టార్ట్ అయిందండి మంచు. ఎంతలాగా అంటే అసలు చాలా చాలా. ఈరోజు మాత్రం ముగ్గు నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచి వేసానమాట. నైట్ వేయలేదు, ఏమో ఎందుకో ఇంకా నైట్ ఓపిక లేనట్టు అనిపించి మార్నింగ్ వేసానమాట. చాలా బాగా వచ్చింది అనిపించింది. మెయిన్గా ఏంటంటే ఇలాంటి ముగ్గులు వేసిన రోజు ఏవైనా వెహికల్స్ తొక్కేసి వెళ్ళిపోతాయేమో, లేదంటే ఏమైనా చెదిరిపోతుందేమో అనేది ఒక భయం ఉంటుంది కదా. అలాగా అలాగే గుమ్మం ముందు వేసే ముగ్గు కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇది ఎలా వేసానంటే నేను న్యూ ఇయర్ రోజు వేసాను చూసారు కదా, ఆల్మోస్ట్ అలాగే అనిపించింది నాకు. అప్పటికప్పుడు మైండ్కి ఏదో వస్తే అది వేసాను, కానీ ఫైనల్గా ఎందుకో ఒకసారి చూస్తే పిక్స్లో న్యూ ఇయర్ రోజు వేసిన లుక్ అనిపించింది. కాకపోతే ఇంకా మనకి పొంగల్ కదా, ఇలా భోగి కుండలు ఇలాంటివి ఇవన్నీ కొంచెం యాడ్ చేసి మంచిగా కలర్ ముగ్గులు అయితే వేసున్నాను అనమాట. ఇంకా అలాగే గోదాదేవి కళ్యాణం కూడా జరిగింది ఇవాళ. ఎవరైనా అటెండ్ అయ్యి ఉంటే కింద కామెంట్లో చెప్పండి. అసలు టెంపుల్కి వెళ్ళాలని ఎంతలాగా ఇష్టం ఉండిందో కానీ అస్సలు వీలు పడలేదు. అసలు మనం ఫెస్టివల్స్ అని ఏమేమో అనుకుంటాం కానీ టైమే ఉండదండి. ఇంట్లో పనులు, ఇదిగోండి ఇంకా సంక్రాంతి లాంటివి అయితే అసలు చెప్పక్కర్లేదు. ముగ్గులు వేసుకోవడం, రంగులు వేసుకోవడంతోనే అసలు పూజ చేసే వరకే ఆల్మోస్ట్ ఒక టూ టు త్రీ అవర్స్ అక్కడే అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఇవన్నీ అయిన తర్వాత కిచెన్లో వంటలు అవి ఇవి ఏదో ఒక పని ఉంటుంది కదా, అసలు రెస్ట్ అనేది కూడా ఉండదు. ఇంకేమంటే పిల్లలకి హాలిడేస్ అని ఇంట్లో ఉంటారు తప్పించి ఏదో చిన్న చిన్న హెల్ప్స్ చేయగలరు అంతే. ఇంకా ఇదిగోండి ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను సింపుల్గా. కలర్ కాంబినేషన్స్ అన్నీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా వేసాను అనమాట. ఎంత ముగ్గు వేసినా మనం ఫైనల్ టచ్ మళ్ళీ ఒక్కసారి ముగ్గుతో అలా ఇచ్చామంటే ఆ ముగ్గు లుక్కే మారిపోతుంది. ఇలాగొచ్చింది. ఇంకా కింద గేట్ దగ్గర వేసిన ముగ్గు చూడండి, ఇలా జూమ్ నుంచి చూపిస్తున్నాను. కాంబినేషన్స్ బాగా నచ్చాయి నాకు. అలాగే ఇక్కడ కూడా గొబ్బెమ్మలు అవి పెట్టేసుకున్నాను.
ఈ త్రీ డేస్ పెడతామండి, భోగి, సంక్రాంతి, కనుమ త్రీ డేస్ తప్పకుండా గొబ్బెమ్మలు అయితే పెట్టుకుంటాము. ఇది చిన్న గేట్ దగ్గర వేసిన ముగ్గు. ఏమో ఇంకా ఏం తోయలేదు, అప్పటికప్పుడు అలా వేసేసాను అంతే. ఇంకా తర్వాత ఇంట్లోకి వెళ్ళిపోవడమే. ఇంకా ఉండే కొద్దీ మంచు పెరుగుతూనే ఉందన్నమాట. పిల్లలు కూడా అందరూ లేచి స్నానాలు అవి అయిపోయాయి. ఇక్కడ పూజ అయితే అయిపోయిందనమాట. మందిరం దగ్గర క్లీనింగ్ అది నేను ఏం చేశానంటే, ఆల్రెడీ భోగి రోజు ఉదయం సాయంత్రం దీపారాధన అవుతుంది కదా, మళ్ళీ ఒక్కసారి ఈవినింగ్ దీపాలు శాంతించిన తర్వాత మందిరం అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే నాకు మళ్ళీ ఫెస్టివల్ రోజు కొంచెం తొందరగా పూజ అయిపోయినట్టు అనిపించింది. ఈరోజు మందిరంలో అలంకరణ ఇలా చేశానన్నమాట. పూలు అవి అన్నీ నేను తెచ్చిపెట్టుకున్నాను కదా, ఇంకా వే దేని గురించి బయటకు వెళ్ళాల్సిన అవసరం లేకుండే చక్కగా విగ్రహాలు అన్నీ నీట్గా శుభ్రంగా ఉన్నాయి. ఇంకా తర్వాత దీపారాధన తర్వాత కిచెన్లోకి వెళ్ళిపోవడమే. మంచిగా దండం పెట్టుకున్నాను, బాగా జరిగింది పూజ అయితే. అలాగే ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఈరోజు గారెలు వేస్తున్నాను. ముందు రోజు నైట్ నేను మినపప్పు నానబెట్టుకున్నా. ఒకవేళ నాకు టైం కనుక ఉంటే ఇంకొంచెం ముందు నానబెట్టుంటే నైటే రుబ్బి పెట్టేదాన్ని. అలా అయితే ఇంకా బాగా వస్తాయి మినపగారెలు. కానీ ఇంకా చెప్పాను కదా అసలు టైం లేదని అప్పటికప్పుడు రుబ్బి గారెలు ఒకటి వేసి ఇచ్చేసాను వీళ్ళకి. కాంబినేషన్ కింద అయితే పల్లీ చట్నీ చేశాను. అలాగే ముందు రోజు చేసిన టమాటా చట్నీ అది ఉండింది. అయితే టమాటా చట్నీ చూపించండి నెక్స్ట్ టైం పల్లీలు వేసి ఎలా చేశారో అని కామెంట్లో అడిగారు. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో తప్పకుండా చూపిస్తాను. అలాగే ఏమేం పిండి వంటలు చేశారు చెప్పలేదేంటి అని అన్నారనమాట. అయితే నేనేం పెద్దగా ఏం చేయలేదండి, చేసిన ఒకటి రెండు మీతో షేర్ చేసుకుంటాను. బియ్య పిండిని పట్టించానమాట టూ డేస్ బ్యాకే. అది కొంచెం కొంచెం వెడల్పుగా ఉన్న ఒక బేసన్ తీసుకున్నా, చక్కగా కలపడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఒక మిక్సీ జార్లో ఒక గుప్పెడన్ని పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేశాను. అది కూడా ఈ పిండిలో యాడ్ చేసి కొంచెం ఉప్పు అలాగే కొన్ని నువ్వులు కొంచెం పసుపు ఇవన్నీ వేసి ఒక్కసారి అలా కలిపేసాను అనమాట. ఈ టైంలో ఏంటంటే ఒకవేళ కొంచెం బటర్ కానీ లేదంటే ఆయిల్ కానీ వేడి చేసి ఇందులో కలపచ్చు. నేను బేసిక్గా అయితే అలా వేడి చేసి కలిపేదానికి మురుకులకు చేస్తానన్నమాట. ఇంకా ఈరోజు ఏం వేయలేదు, అసలు నేను కూడా ఏం అనుకోలేదు, అప్పటికప్పుడు ప్లాన్ అనమాట ఇది. చక్కగా ఎంత వాటర్ కావాలో అంతవరకు కలుపుకుంటూ యాడ్ చేసుకుంటూ మనకు చపాతీ పిండిలాగా ఇంతవరకు వచ్చేలాగా చేశానన్నమాట. పచ్చిమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు నేను ఏం చేస్తానంటే పిల్లలకి స్నాక్స్ లాగా ఈ పిండిలో పచ్చిమిర్చి పేస్ట్కి బదులు బీట్రూట్ ఉంటుంది కదా, దాన్ని కూడా గ్రైండ్ చేసి వేస్తాను. దానివల్ల చక్కగా పింక్ కలర్లో బాగా వస్తాయి అన్నమాట. కొత్తిమీర వేస్ట్ చేసినా కూడా భలేగా ఉంటాయి. ఈసారికి ఇలా చేశాను. అన్ని బాల్స్ చుట్టి పెట్టుకున్నాను, ఎంత సైజ్ కావాలో అంతవరకు. ఇదంతా ఇంకా డీప్ ఫ్రై ఐటెం కదా, ఆయిల్ అది వేసేసి ఇంకా అన్నీ ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను అనమాట.
ఈ ఆయిల్ వంటలు ఏవి చేసినా ముందు మనం ఆ ఏరియాలో ఒక న్యూస్ పేపర్ వేసుకోవడం బెటర్ థింగ్. తర్వాత మనకి స్టవ్ క్లీనింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా నేను స్టవ్ ఒకటి ఆన్ చేశాను, వాటర్ అనేవి వేడవుతున్నాయి. ఇక్కడ ఏమంటే పూరి ప్రెషర్ ఉంటుంది కదా, దాంట్లో చక్కగా అటు ఇటు ప్లాస్టిక్ కవర్స్ వేసాను అనమాట. మనకి కొత్త బట్టలు ఏవైనా కొనినప్పుడు వస్తాయి కదా, ఆ కవర్స్ని ఒక మంచిగా ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను అనమాట రెడీగా. అందులో ఇంకా ఈ పిండి ముద్దని ఫస్ట్ ఆయిల్ రబ్ చేయాలి. ఆయిల్ రబ్ చేసిన తర్వాత పెట్టామంటే చక్కగా వచ్చేస్తాయి. ఇవి చేత్తో కూడా నొక్కొచ్చు, కాకపోతే ఏంటంటే మనం ప్రెషర్లో చేసేవి పల్చగా వస్తాయి అన్నమాట. మనం చిన్న మంట మీద కాల్చామనుకోండి టేస్ట్ అయితే భలేగా ఉంటాయి. ఇలా అన్నీ ఒక ఫైవ్ టు సిక్స్ వరకు అన్నీ రెడీ చేసి పక్కన పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేస్తూ వీటిని కాల్చాను అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. కాకపోతే మనకు కింద కూర్చొని చేసేలాగా ఉంటే స్టవ్ చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా నిలబడి చేయడం అంటే కొంచెం రిస్కే అనిపిస్తుంది. అప్పుడైతే అమ్మ వాళ్ళు మంచి కట్టెల పొయ్యి మీద పెట్టేసి ఇనుప కడాయి అది పెట్టి చేసేవాళ్ళు. ఇంక ఇప్పుడు అవన్నీ ఎక్కడున్నాయి చెప్పండి, ఏమున్నా మనకి ఇంకా అన్నీ స్టవ్ పైనే కదా. ఇలా అయితే చేశానన్నమాట. పెద్ద కడాయి పెట్టడం వల్ల ఒకేసారి ఒక రెండు మూడు కాల్చడానికి చాలా ఈజీగా ఉంది. బాగున్నాయి, మంచిగా వచ్చాయన్నమాట టేస్ట్ అయితే. ఇంకా కొంచెం ముందు నుంచి అనుకొని చేసింటే పెసరపప్పు ఉంటుంది కదా, దాన్ని కొంచెం నానబెట్టి వాటర్ తీసేసి ఆ పిండి కలిపేటప్పుడు అందులో యాడ్ చేసినా కూడా చాలా బాగుంటాయి. బేసిక్గా సంక్రాంతి అనేసరికి మనకి నువ్వులు అవి ఎక్కువ వాడతాం కాబట్టి ఇప్పుడు నేను ఈ అప్పలల్లో కూడా నువ్వులే వేసాను. అన్నీ కూడా ఇలా ప్రెస్ చేసినవి అన్నీ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసి కాల్చేసేయడమే, అంతే, చాలా సింపుల్. ఇవి చేశాను. అలాగే మురుకులు అవి చేద్దాం అనుకున్నాను కానీ మా వారు వద్దన్నారు. అమ్మ ఎలాగో వస్తుంది కదా సంక్రాంతి రోజు ఏమైనా తెస్తుంది కదా, మళ్ళీ ఎందుకు అన్నీ ఎక్కువైపోతాయని చెప్పి ఏం చేయలేదు. నేను చేసినవన్నీ కూడా ఇన్ని వచ్చాయి, అన్నీ క్రిస్పీగా బాగున్నాయి అన్నమాట. పిల్లలైతే భలే ఇష్టంగా తిన్నారు. అలాగే ఇంకా వంట కోసం పెట్టేశాను ఇక్కడ. పెద్ద టైం ఏం పట్టలేదు నాకు అవన్నీ చేయడానికి. ఆ తర్వాత పెస్ పాలకూర పప్పు చేస్తున్నాను అనమాట. కొంచెం కందిపప్పు శనగపప్పు రెండు యాడ్ చేసి సింపుల్ వంటలే ఇవాళ కూడా. అన్నము అలాగే పప్పు ఒక కర్రీ అలా చేశాను అనమాట. ఇంకా అమ్మ వచ్చింది, వచ్చేటప్పుడు అరిసెలు పిండి పాకంలో వేసుకొని వచ్చిందనమాట. ఈ అరిసెలు ఇలాంటి పాకం చేసేవి నాకు రావు, ఏదో సింపుల్ సింపుల్గా లైట్ లైట్గా చేసే వంటలు మాత్రమే నాకు వస్తాయన్నమాట. ఇంతకుముందు కూడా కామెంట్లో అడిగారు అరిసెలు ఎలా చేస్తారో చూపించండి అక్క అని. బేసిక్గా అయితే నిజంగా నాకు రాదండి. ఎప్పుడు ప్రతి సంవత్సరం అమ్మనే ఇలా పాకం తీసుకుని రావడం, లేదంటే ఇంటి దగ్గర మేము ఒకవేళ ఫెస్టివల్కి వెళ్తే అక్కడ చేసి మాకు పంపించడం, లేదంటే ఇక్కడికి వస్తే ఇలా పిండి తీసుకొచ్చి మాకు అప్పటికప్పుడు వేడిగా చేసి ఇవ్వడం, ఇంతవరకే తెలుసు అనమాట.
ఎక్స్ట్రా పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ ఎప్పుడైనా కావాలంటే వేడివేడిగా నేను నొక్కేస్తాను అనమాట. ఇదేంటంటే నువ్వులు వేసి చేస్తారనమాట. నువ్వులు కొంచెం సేపు నానబెట్టి అవన్నీ వాటర్ వెళ్ళిపోయిన తర్వాత మనకు ఆ వాటర్ తీసేసినవన్నీ ఒక టిష్యూ పేపర్ మీద వేసామంటే ఏవైనా వాటర్ చెమ్మ అది ఉన్నా అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత మనం చక్కగా వీటికి పైన అద్దుకొని కాల్చుకుంటే సరిపోతుంది. ఈ అరిసెలు ఏంటంటే మరీ పల్చగా కాకుండా కొంచెం లైట్ మందంగా నొక్కాలి. తర్వాత చిన్న మంట మీద కాల్చామనుకోండి మంచి కలర్ వస్తాయి, పొంగుతూ భలేగా ఉంటాయి అన్నమాట. సంక్రాంతి స్పెషల్ అంటేనే అరిసెలు కదా. ఇలా ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాము. ఇంకా దీనికి తోడు అప్పలు, మురుకులు, స్వీట్ గవ్వలు ఇలాంటివి అవి చేస్తూ ఉంటాం. సున్నుండలు అలాగా. సున్నుండలు అవి ఏం చేయలేదు. ఒకేసారి ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ ఉన్నా కూడా ఏం తినాలో అర్థం కాదు కదా. ఇవన్నీ అయిన తర్వాత చేద్దాంలే అని చెప్పి చేయలేదు. బేసిక్గా సంక్రాంతి రోజు మేము భక్ష్యాలు కూడా చేస్తాము, కానీ నేను చేయలేదండి, వద్దన్నారనమాట రాఘవ్ గారు, అందుకని చేయలేదు. ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతానేమో అని చెప్పేసి నాకు అనిపించి పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. సరే వీళ్ళకి మధ్యలో హాలిడేస్ ఉన్నాయి కదా, ఈలోగా ఏదో ఒక రోజు పెట్టుకుందాం అనుకున్నా పని కూడా. అరిసెలు అయితే భలే వచ్చాయన్నమాట పొంగుతూ. అమ్మ నేను కలిసి కాల్చేసాము. ఇవి కాల్చేటప్పుడు ఒక్కోసారి నువ్వులు ఎగిరి చిట్టుమని పడతా ఉంటాయన్నమాట. అలాగ ఒక్కసారి పడింది. ఇంకా అన్నీ కూడా అడుగున టిష్యూ వేసామనుకోండి, ఆయిల్ ఏదైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది, మంచిగా వస్తాయన్నమాట. అలాగే అమ్మ వస్తూ వస్తూ ఈ అప్పలు చేసుకొచ్చిందనమాట. నేను చేసిన దానికి వీటికి చాలా డిఫరెన్స్ ఉంది. అమ్మ ఏంటంటే కొంచెం అటుకులు అవి ఇవి మిక్సీ బట్టి చేసిందంట. బాగున్నాయి ఇవి కూడా, టేస్ట్ కలర్ కూడా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అలాగే వీటితో పాటు కొంచెం ఒక మళ్ళీ ఇంటి దగ్గర తను కాల్చుకొచ్చిన అరిసెలు తీసుకొచ్చింది. ఇవి కాక మళ్ళీ అప్పటికప్పుడు మాకు ఇంట్లో చేసిందనమాట వేడివేడిగా. ఇవేంటంటే స్టోర్ ఉంటాయి కదా, పాడవవు. అలాగే తింటూ ఉంటారు మా వాళ్ళైతే, ఆల్మోస్ట్ అన్నీ తింటారు, ఇది వద్దు అని ఏమన్నారు అలాగనమాట. ఇంకా కొన్ని బాదుషాలు అవి పట్టుకొచ్చింది. ఇంకా ఇంతే అనమాట మా సంక్రాంతి పిండి వంటలు అయితే. ఏం చేశారో చెప్పలేదేంటి అని అడిగారు కదా, ఇవన్నమాట. మరి మీరేం చేశారు అనేది కింద కామెంట్లో చెప్పండి. సంక్రాంతి వ్లాగ్ అయితే నిజంగానే లేట్గానే పోస్ట్ చేశాను, ఎందుకంటే అందరూ బిజీగా ఉంటారు, ఊర్లు వెళ్ళిపోయి ఉంటారు, అలాగే ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలి కదా. అందుకని నాకు కూడా కొంచెం ఇంట్లో పిల్లలతోనే ఇలాగే సరిపోతుందని చెప్పేసి వ్లాగ్స్ అనేవి కొంచెం లేట్గానే వస్తున్నాయి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే వీడియో కనుక మీకు నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ అండ్ కామెంట్ నాకు చాలా మోటివేషనల్గా ఉంటాయి. మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. ఆ ఫెస్టివల్ రోజైతే నేను ఇలాగ ముగ్గులు అవి వేసుకొని ఫెస్టివల్ని చాలా సింపుల్గా ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.